కలకత్తాలో ఒక డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేయడం దారుణమైన సంఘటనని ప్రముఖ డాక్టర్ యశోధర అభిప్రాయపడ్డారు. నెల్లూరులో కోల్కతాలో జరిగిన సంఘటనపై డాక్టర్లు నిరసనగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వివిధ మెడికల్ కళాశాలల విద్యార్థులు ఈ సంఘటనకు నిరసన తెలిపారు.
ఒక మెడికల్ కాలేజ్లో పల్మనాలజీ అంటే మనకు పల్మనాలజీ డిపార్ట్మెంట్ ఇదివరకు అంతగా పూర్తిగా గైనకాలజీ తెలిసినంత తెలిసేది కాదు. ఇప్పుడు గైనకాలజీ కంటే కూడా పల్మనాలజీ ఎక్కువ ఫేమస్ అయింది కోవిడ్ వచ్చాక. సో ఆ పల్మనాలజీ అంటే లంగ్స్ గురించి చదువుకునే ఒక పీజీ విద్యార్థి పాపం అమ్మాయి డ్యూటీలో ఉండగా, అమ్మాయి డ్యూటీ చేసిందంటే ఆగస్టు 8వ తారీఖు నైట్ అమ్మాయికి నైట్ డ్యూటీ. సో ఆ అమ్మాయి నైట్ డ్యూటీ 8న డ్యూటీ చేసి పాపం 2 o'clock వరకు అమ్మాయికి వర్క్, ఇప్పుడు రౌండ్స్ వేయడము, ఏమైనా ఎమర్జెన్సీ కేసెస్ వస్తే చూడడం, ఇవన్నీ బోలెడు పని ఉంటాయి కదా. సో ఆ అమ్మాయి నైట్ డిన్నరు, నైట్ అంటే అర్లీ మార్నింగ్ 9వ తారీఖు అవుతుంది, 2 గంటల ప్రాంతంలో ఆ అమ్మాయి నైట్ డిన్నర్ తీసుకునింది వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. తర్వాత ప్రాబబ్లీ నర్సింగ్ స్టాఫ్, మిగతా ఇంకేదైనా వేరే డిపార్ట్మెంట్ పీజీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో లేడీ డాక్టర్స్ కంటూ ఒక సేఫ్ జగానే లేదు నైట్ డ్యూటీ చేసేటప్పుడు. సో నైట్ డ్యూటీ చేసేటప్పుడు సపోజింగ్ వార్డ్లోనే డాక్టర్స్ పడుకొని ఉంటే కొంచెమన్నా సేఫ్టీ ఉండాలి కదా. So night duty doctors room ఉంటుంది. సో ఆ డాక్టర్స్ రూమ్లో వెళ్ళి ఈమె లేడీ డాక్టరు అక్కడికి వెళ్ళి, సో అది విసిరేసినట్టు దూరంగా ఉందంట, ఆ రూమ్లో వెళ్ళి అమ్మాయి పడుకోవడానికి వెళ్ళింది. సో ప్రాబబ్లీ అమ్మాయి పడుకోవడానికి వెళ్ళింది వరకే తెలుసు. పొద్దున అరౌండ్ 4 o'clock ఈ ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అనేది వాళ్ళు సూచాయిగా చెప్తున్నారు. సో ఏ విధంగా చెప్పారు, క్యాలిక్యులేషన్స్ అంత డీటెయిల్స్ బయట రానిలేదు, కాన్ఫిడెన్షియల్గానే ఉంచారు. సో అమ్మాయికి అరౌండ్ 4 o'clock time అప్పుడు she was raped badly. So అమ్మాయికి బ్రూటల్ ఇంజరీస్ అయినాయంట పాపం. సో అన్ని ఇంజరీస్ జరిగి ఆ అమ్మాయిని ఇప్పుడు రేప్ చేసి మళ్ళీ ఒక డాక్టరు బయట వస్తుంది కాబట్టి వాళ్ళ పేర్లు వాళ్ళ సెక్యూరిటీకి ఈ అమ్మాయిని మర్డర్ చేసేసారు. సో మర్డర్ చేస్తే పొద్దున్న లేచి పాపం ఎవరో చూసుకుంటే తెలిసింది అమ్మాయి చనిపోయిందని. సో అట్లా చనిపోయింది. సో ఇలాంటి కథనాలు జరుగుతూనే ఉన్నాయి. సో మాకు మేము ఎంతో కష్టపడితే కానీ మెడికల్ సీట్ రాదు, చాలా కష్టపడితే కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీటు రాదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ పెట్టుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా అమ్మయ్య ఇంత medical course with house surgency 1 year entrance ఎగ్జామినేషన్కి gap వస్తుంది. సో 12+2 అంటే 14 years వాళ్ళు మెడికల్ ఎంట్రన్స్లో అమ్మ నేను డాక్టర్ అయిపోయామని చాలా గొప్పగా హ్యాపీగా చేరిన వాళ్ళు 14 సంవత్సరాలకి డాక్టర్గా బయట వస్తారు, అంటే ఒక స్పెషలిస్ట్గా. సో ఆ అమ్మాయి బయట వచ్చే టైం అప్పటికి పాపం అమ్మాయికి ఇంత పెద్ద హాద్సా జరిగింది. సో అక్కడ చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారు బీయింగ్ ఏ లేడీ ఆమె గట్టిగా కూర్చుని ఆమె వెంటనే కల్ప్రిట్నేమో పట్టుకున్నారు. సో సస్పెక్టెడ్ పర్సన్ని, అంటే ఆ అబ్బాయి చేసాడో అబ్బాయి గ్రూప్లో ఒకళ్ళో తెలియదు మనకు, ఒకళ్ళనైతే అరెస్ట్ చేస్తున్నారంట, చేశారు. సో వీళ్ళు అక్రాస్ ఇండియా 12th black flags, ఇలా బ్లాక్ ఫ్లాగ్స్ వేసుకొని హాస్పిటల్లో సర్వీసెస్ ఇచ్చారు. 13th అయితే they suspended the elective services, అంటే ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇచ్చారు. సో మేము నెల్లూరు సొసైటీ, మా ఐఎంఏ ఫ్రెండ్స్, తర్వాత మా మెడికల్ రిప్రజెంటేటివ్స్ కూడా they are part of our faculty వాళ్ళు. ఇగో పాపం ఈ పిల్లలంతా మెడికల్స్, వీళ్ళు గవర్నమెంట్ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్ నుంచి వచ్చారు, నారాయణ నుంచి వచ్చారు పిల్లలు. సో ఈ మెడికల్ స్టూడెంట్స్ అందరు కూడా వచ్చారు. సో అట్లా అందరినీ కలుపుకొని మేము ఒక ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేసాము. సో ఈ చిన్న మార్చ్ లాగా ఒక 5 minutes 10 minutes march up to the Gandhi statue దగ్గరికి ప్లాన్ చేసాము. సో అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రాబబ్లీ మీకు తెలిసిన రీతిలో ఆ అమ్మాయికి ఏదన్నా ప్రొటెస్ట్ లాగా మీ ఇంట్లో కూర్చొని మీరు ఒకరోజు బ్లాక్ రిబ్బన్ అయినా వేయండి. సో మీ మనసుకు మీకు ఆలోచించుకునే టైం దొరుకుతుంది. ఆ బ్లాక్ రిబ్బన్ చూసిన వాళ్ళు 10 మంది అడిగారంటే అది మా ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని. సో దయచేసి అందరూ సంఘీభావం తెలపండి. అందరం కూడా మేము ఇప్పుడు సాలిడారిటీ తెలిపేదానికి ఎవరు తప్పు చేశారు, ఎవరు ఇది చేశారు, ఇవన్నీ ఇలా, ఎందుకంటే అందరూ పరుగులు పెట్టే చేస్తున్నారు. విత్ ఇన్ ఏ డే బయటకు లాగారు ఆ చేసిన ఆయన్ని. So they are doing their best and we are doing మిగతా. అట్లా కాకుండా ఇప్పుడు గొడవ జరిగినప్పుడు 4 రోజులు గబగబా ఉంటారు, అవగానే గమ్మున అయిపోతున్నారు. సో అలా కాకుండా ఒక సాలిడ్ కాంక్రీట్గా ఒక ప్లాన్ ఉండాలి. మెడికల్ కాలేజ్లో ప్రతి డ్యూటీ డాక్టర్స్కి, లేడీ డాక్టర్స్కి ఒక డ్యూటీ రూమ్ ఉండేట్టు చూడాలి. దానికి సెక్యూరిటీ, చుట్టూ సీసీ కెమెరాస్ ఉంటే ఎవరు రాగలరు? సో సీసీ కెమెరాస్ ఉండేట్టు ఒక సెక్యూర్డ్ ఎన్విరాన్మెంట్లో. సో మెయిల్ డాక్టర్స్కి తీసుకెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక పిచ్చి బంగ్లాలో వేసినా కూడా ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. లేదు అనుకుంటే వాటిలో అయినా ఒక బెడ్ మీద పడుకుంటారు. లేడీ డాక్టర్స్ వాటిలో కూడా పడుకోలేరు కదా, నిద్రపోతూ ఉంటే పేషెంట్స్ ఎంతమంది ఉంటారు, ఎట్లుంటారో గబుక్కని భయం అవన్నీ కూడా. సో వాటిలో కూడా వెళ్ళి మేము రెస్ట్ తీసుకోవడానికి కుదరదు. సో అందుకని డెఫినెట్గా మాకు డ్యూటీ రూమ్ ఉండాలి. సో మా జనరేషన్స్ ఇది ఎలాగో అయిపోయింది. సో మాకు అంత సెక్యూరిటీ రీజన్స్ అన్నీ ఏం లేదు, హ్యాపీగా నడిచిపోయినాయి. ఇప్పుడుండే పిల్లలకి ఓవర్ క్రౌడింగ్ అవ్వడం వల్ల కావచ్చు, ఎక్కువ సీట్స్ ఉన్నాయి, తక్కువ ప్రొవిజన్స్ ఉన్నాయి. సో అందుకని దయచేసి నేను governments, whether it is state or central, throughout ఇండియాలో ఉండే గవర్నమెంట్ అన్ని స్టేట్స్ని రిక్వెస్ట్ చేసేది, please maintain proper security to your duty doctors, because we are saving you and it is your responsibility to take.
జరిగినటువంటి రేపు, మర్డరు చాలా బ్రూటల్గా జరిగింది. ఘోరమైన సంఘటనకి Indian Medical Association, Gynaecologist Association and Priyadarshini Lions Club Priyadarshini తరఫున మేము కూడా సంఘీభావాన్ని తెలియజేయడానికి వచ్చాము. ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే ఇళ్లలోంచి బయటకు వచ్చి ఒక 2-3 దశాబ్దాల నుంచే మేము అందరం బయటకు వచ్చి అన్ని చదువులు చదువుతూ ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల మళ్ళీ ఆడపిల్లలు ఇంట్లో కూర్చునే పరిస్థితి వస్తుంది. ఆడపిల్లల తల్లిదండ్రులుగా మాకు పిల్లల్ని బయటికి పంపించాలంటే కూడా ధైర్యం సరిపోకుండా అవుతుంది. ఇది మా మనోధైర్యాలన్నింటినీ దెబ్బతీసే విధంగా ఉంటుంది. కాబట్టి కోర్టులు ఇలాంటివన్నీ కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఒకవేళ జరిగినప్పుడు కూడా వాళ్ళు ఇలాంటి వాటిని త్వరగా స్పందించి న్యాయాన్ని త్వరగా అందించేలాగా చర్యలు తీసుకోవాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు లాంటివి తొందరగా పెట్టి న్యాయాన్ని త్వరగా అందించేదానికి చూడాల్సి ఉంటుంది.